TV ప్రేక్షకులకు విజయ గణపతి నిమజ్జన శుభాకాంక్షలు, తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే యాంకర్ ధనలక్ష్మి గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.
అట్లాగే మన మంచు లక్ష్మి గారు చిన్నజీయర్ స్వామి గారు వాయిస్ చెప్తే ఎట్లా ఉంటుంది?
ఓకే,
మామూలుగా చిన్నజీయర్ స్వామి గారు వచ్చి వారు చెప్తున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు వినాయక నిమజ్జనం శాంతి భద్రతలతో జరగాలని కోరుకుంటూ అనేక మంది ప్రజలకి అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. అలాగే తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రజలందరికీ అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. అయిపోయి
దించేశారు.
అలాగే మంచు లక్ష్మి గారు వచ్చారు.
హాయ్ అండి, this is Manchu Lakshmi. Today very very special day. ఎందుకంటారా, హైదరాబాద్లో అసలు ట్యాంక్ బండ్ అంటేనే ఎంత బాగా జరుగుతుందో చూస్తున్నాం. నేనైతే బాంబేలో ఉన్నానండి. నాన్నగారితో ఎప్పుడు ఉండేది వినాయకుడికి సంబంధించిన కథలు చదివేది. ఈరోజు నా కూతురు యాపిల్ ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎదుటిపడి వినాయకుడు అందరికీ విఘ్నాలు తొలగించాలని కోరుకుంటున్నాను. Happy Vinayaka Nimajjanam. Thank you so much.
Wow, R should be rolled. కింద పడి దొర్లక.
కింద పడి కరోనా కాదు అది corona. R should be rolling, కింద పడి దొరలాలన్నమాట.
Super super. Anjan Kumar గారు.
ఆ ఫిమేల్ వాయిస్లో ఒకటి సాఫ్ట్ వాయిస్ ఒకటి సింగర్ సునీత గారిది, అలాగే బేస్ వాయిస్ రమ్యకృష్ణ గారిది.
ఓకే,
రెండు వాయిస్ చెప్తాను. సింగర్ సునీత గారు.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు హైదరాబాద్ ట్యాంక్ బండ్ ఎంతోమంది ప్రజానికానికి శాంతి భద్రతలతో ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రతి ఒక్కరూ మరి వినాయక నిమజ్జనం చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. Thank you so much.
అలాగే మన బేస్ ఎక్కువ ఉన్నటువంటి రమ్యకృష్ణ గారు.
వీళ్ళ తిరుగుబాటుతో మాహిష్మతికి మకిలి పట్టింది. రక్తంతో కడిగి కట్టప్ప 100 మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడిన దేవుడంటారు. ఇదే నా మాట. ఓ శుభముహూర్తాన బాహుబలి పట్టాభిషిక్తుడవుతాడు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర khairatabad వినాయకుడి విగ్రహ నిమజ్జనం అద్భుతంగా కొనసాగుతుంది. ఇదే నా మాట, నా మాటే శాసనం.
Super super super. అంటే వేరియేషన్స్ అప్పుడే సాఫ్ట్ గా సునీత గారు, అలా మళ్ళీ వెంటనే రమ్యకృష్ణ గారు హై పిచ్ లో. సూపర్.
అలాగే తెలంగాణ శకుంతల గారు వాయిస్, ఆవిడ వాయిస్లో
ఓకే,
అరే ఇవాళ రేపు ఎవరిని చూసినా పేమ పేమ ఓ పోజ్ అయిపోయింది. పేమ లేకపోతే బతుకమా, పేమ లేకపోతే బెరగమా. ఇంకో పాలిన ఇరాకాల ఏ పోరి నోట్ల గాని పోరన్నోట్ల గాని పేమ అన్న మాట వినబడాలే. గొడ్డలు తీసుకొని తుగుడ తుగుడ కింద నరుకుతా దీని తల్లి.
భయపెట్టేశారు.
అసలు అంటే లేడీస్ వాయిస్ ని కూడా ఇలా తీసుకొచ్చి mimicry చేయగలము అని మీలో మీకు ఎప్పుడు అనిపించింది?
అంటే నేను మన చిన్నప్పటి నుంచి 10th class నుంచి mimicry స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేశారు.
గురువుగారు డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు. డిప్లొమా కోర్స్ చేశాను మన హైదరాబాద్ తెలుగు యూనివర్సిటీలో. వేణుమాధవ్ గారి శిష్యరికం కానీ ఇవన్నిటితోటి ఆ వాయిస్ని ఇప్పుడు ఈ మధ్య కూడా రీల్స్ బాగా పెరిగిపోయినాయి, దాంట్లో వచ్చే వాయిసెస్ ఎట్లా ఉంటాయి.
బంగారం చెప్పనా, ఆ చెప్పు, చెట్టుకు నీరు పోస్తేనే కరిపెదిగేది, నీ ప్రేమ నాకు తెలుపు, చిప్పోరా చిప్పోరా
అని అంటున్నారు. అలాగే
నే జేడేస్తా చూడు, నే జేడేస్తా చూడు, నా జేడ సైడ్ చూడకుండా తీసేస్తా చూడు, జంబలకిడి జారు మిఠాయా, నువ్వస్తావని నేను ఓ రబ్బయ్య సిల్క్ సీర కట్టుకుంటిని.
మెగాస్టార్ గారు కూడా అట్లాంటి పాటే. ఆ నే లుంగి కర్త చూడు, నే లుంగి కర్త చూడు, నా లుంగి వైపు చూడకపోతే వాల్తేరు వీరయ్య అని ఆయన అంటున్నారు.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి, 10 TVకి వచ్చానండి. పాదాల మీద నడిచేది పాదయాత్ర, కడుపులో తిప్తది ఆడపిల్ల ఆడపిల్లే.
అలాగే
చికెన్ కర్రీ మటన్ కర్రీ అన్ని కలిపితే 1000, 2 లివర్లు ఫ్రీ.
మొత్తం కలిపి 1000.
పాలమినా పూలమినా ఇష్టపడ్డా కష్టపడ్డా మల్లారెడ్డి, ఇట్లా చాలా రీల్స్ వస్తున్నాయి.
అవును.
వాయిస్ని ఏం లేదు, దాంట్లో వాయిస్ మాడ్యులేషన్ ఎప్పుడైతే మనం వాయిస్ బేస్ వాయిస్ బ్యారిటోన్ ఇట్లా వాయిసెస్ చేసుకుంటే తప్పనిసరి వాయిస్ మార్చుకోవచ్చు.
ఓకే, ఇంకేదైనా మూవీది చెప్పండి.
మూవీలో ఒకప్పుడు మామూలుగా లేదంటే హాలీవుడ్ నుంచి తెలుగు సినిమా అడ్వర్టైజ్ వచ్చే చాలా సంవత్సరాల క్రితం.
లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ దయ్యాల కోట, ప్రపంచంలోని మొరాకో సహారా తార్ ఎడారుల్లో కంప్యూటర్ గ్రాఫిక్స్ తో నిర్మించబడ్డ చిత్రం దయ్యాల కోట, దయ్యాల కోట.
ఈ వాయిసే మనకి మెట్రో ట్రైన్ ఇట్లాంటి వాటిల్లో కూడా అనౌన్స్మెంట్స్ వస్తుంది.
Next station Erramanzil, the doors will open left side. తరువాతి స్టేషన్ ఎర్రమంజిల్, తలుపులు ఎడమవైపును తెరుచుకుంటాయి.
అగ్లా స్టేషన్ ఎర్రమంజిల్ దర్వాజే భాయి తరఫ్ కోలింగే. అట్లాగే మన స్టేషన్ మన 10TV స్టూడియోకి రోజా గారు వచ్చారనుకోండి, ప్రముఖ రాజకీయ నాయకుడు సినిమా, ఆవిడ మామూలుగా ఒక పొలిటికల్ స్పీచ్లో జబర్దస్త్లో ఈ విధంగా మాట్లాడుతుంది. ఒక పొలిటికల్ స్పీచ్లో
అంటే అమ్మ ఒడి, అంటే ఆంధ్రప్రదేశ్. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వారి నాన్నగారు రాజశేఖర్ గారు.
ఒక్క నిమిషం.